హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం అంబర్పేటలో ఉన్నటువంటి ఋషి హ్యాండ్లూమ్స్ లో ఉన్నాము. ఇక వీళ్ళైతే పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్ అండి, వీవర్స్ అన్నమాట. సో ఇక్కడ మీకు కావాల్సినటువంటి వెడ్డింగ్ కలెక్షన్ అయినా కూడా, లైట్ వెయిట్ పట్టు చీరలు అయినా కూడా అన్నీ ఉంటాయి. చాలా వీడియోస్ ఇక్కడ నుంచి మీకు షేర్ చేశాను. బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ఈ రోజు ఎలాంటి శారీస్ చూపించబోతున్నారో కొన్ని అయితే చెప్తాను. ఇక్కడ ఆల్రెడీ మనకి డిస్ప్లే కోసం పెట్టేశారు. ఇలా ప్యూర్ పట్టులో గ్యాప్ బార్డర్ వెరైటీస్ ఉన్నాయి, కుప్పడం పట్టు వెరైటీస్ కూడా ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో కూడా చాలా ఉన్నాయి, అలాగే హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. లైట్ వెయిట్ పట్టులో ఈసారి చాలా డిజైన్స్ వచ్చేసాయి. 3500 వర్త్ నుంచి ఉంటాయి. అంతేకాకుండా గివ్ అవే కూడా ఇస్తున్నారు. లాస్ట్ టైం కూడా చూసారు కదా, ఈసారి కూడా అట్లాగే అన్నమాట. 16,000 వర్త్ ఉన్నటువంటి చీర గివ్ అవేలో విన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దీనికోసం ఏంటంటే మనం ఇక్కడ నుంచి ఏ ఒక్క చీర తీసుకున్నా కూడా, ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే ఏదైనా ఒక చీర తీసుకోవాలి. డ్రాలో మనకి గివ్ అవేలో విన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా మంచి చీరలు ఉన్నాయి ఈసారి కూడా, అన్ని చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంటాయి. ప్యూర్ పట్టు మనకి విత్ సిల్క్ మార్క్ తో సహా ఉంటుంది. ఒకసారి స్టోర్ కి రండి, మీకు కావాల్సిన కలెక్షన్స్ ఎన్నైనా ఒకటి తీసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం.
ఇక ఈ వీడియోకి అయితే ఈ శారీ వస్తుంది అక్క, గివ్ అవే.
ఆల్రెడీ ఇందాక చూపించాను కదండి, 16,000 వాడుతున్నటువంటి కంచి పట్టు చీర బ్రైడల్ కలెక్షన్ అన్నమాట.
ఇలా మనకు పళ్ళు ఇలా 1 మీటర్ వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది అక్క.
ఓకే
ఇలా ఉంటుంది. మన దగ్గర సింగిల్ శారీ తీసుకున్నా కూడా మనం నేము నెంబర్ అయితే తీసుకొని కాల్ చేసి చెప్తాం అక్క. ఈ శారీ వాళ్ళకి ఎవరు గివ్ అవే వస్తుందో వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే, అది ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం.
ఫస్ట్ అయితే ఇప్పుడు కొత్తగా వచ్చాయక్క ఇవి, కంచిలోనే లైట్ వెయిట్ వస్తాయి, చాలా లైట్ వెయిట్ వస్తాయి. ఇవి మార్కెట్లో అయితే 5500 ఉన్నాయక్క.
ఓకే,
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా బుట్టా వస్తుంది.
డిజైన్ బాగుంది, బార్డర్ కూడా.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. మనం కూడా 5000 4500 అలా సేల్ చేసామక్క.
ఇంతకు ముందు.
ప్రజెంట్ అయితే మనకు ఆఫర్లో వచ్చాయి కాబట్టి మనం కూడా ఆఫర్లో ఇస్తున్నాము. ఓన్లీ 3750 అక్క.
ఓకే, 3750 రూపీస్ అండి ప్రజెంట్ ప్రైస్.
ఇవైతే 50 శారీసే ఉన్నాయక్క. 50 శారీస్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ ఉంటుంది.
50 శారీసే ఉన్నాయంట. సో ఇప్పుడు లైట్ వెయిట్ చాలా మంది తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు 10 శారీస్ అట్లా తీసుకున్నారంటండి లాస్ట్ టైం కూడా. మీరు కొంచెం ఫాస్ట్గా తీసుకుంటే బాగుంటుంది.
లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ వచ్చింది.
అంటే ఇన్ కేస్ మీకు నచ్చింది, అరే దొరకలేదు అని ఫీల్ అవుతాం కదా, అట్లా కాకుండా కొంచెం ఫాస్ట్గా నచ్చితే తీసేసుకోండి.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయక్క.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇవి
లైట్ వెయిట్లో ఎక్కువ డిజైన్స్ చూడడం, కానీ మనం లాస్ట్ టైం వీడియోలో, అంతకుముందు వీడియోలో కూడా వెరైటీస్ చాలా చూపించాము. ఈసారి ఇంకా కొత్తగా వచ్చాయి. 3700, 750, 3750 rupees.
3750 అక్క.
Shipping charges అయితే అడిషనల్గా ఉంటాయి. ఇంకా షాప్కి వస్తే అన్నీ చూసేసుకొని మీరు చక్కగా కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
ఇవైతే ఇంకా ఉన్నాయి, నేనైతే సింగిల్ సింగిల్ శారీ పెట్టాను అక్క.
అంటే ఇప్పుడు ఒక డిజైన్ కి కలర్ చార్ట్ కూడా వచ్చింది కదా ఇప్పుడు ఇందులో.
వచ్చింది అక్క. నేను అన్ని చూపించలేను కాబట్టి కొన్ని చూపిస్తున్నా అంతే.
అవును,
ఇలా కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయి.
3750 రూపీస్.
యాష్ కలర్ ఇలా వస్తాయి అక్క.
Peacock blue ఇలా లైట్ వెయిట్ పట్టు.
నెక్స్ట్ అయితే మనకు గ్యాప్ బార్డర్ వచ్చి అందులో బుటా వస్తుంది అక్క.
ఇది వేరే డిజైన్.
ఇవే అక్క. లాస్ట్ టైం నేను చెప్పాను కదా బాగా సేల్ అయ్యాక అని, ఇవే అక్క.
అవునవునవును, ఈ వెంట ఒక్కొక్కళ్ళు 10 10 శారీస్ తీసేసుకున్నారంటండి. చీర చూడండి ఎంత బాగుందో.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది. బుటా కూడా సిల్వర్ జరీ గోల్డ్ జరీ వస్తుంది. గ్యాప్ బార్డర్ లో మళ్ళీ బుటా వస్తుంది అక్క మనకి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది. మార్కెట్లో అయితే 4,500 ఉంది అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 3500 రూపీస్ మాత్రమే.
3500. ఇది బూటా మొత్తం వస్తుంది కదా చీరంతా.
వస్తుంది అక్క. లోపల అయితే కొంచెం దూరం దూరం వస్తుంది.
ఆహాహా,
ఇందులో కలర్స్ కూడా చాలా వచ్చాయి, ఇప్పుడు
లాస్ట్ టైం కన్నా ఎక్కువ వచ్చాయి,
ఎక్కువ వచ్చాయి అక్క. డిజైన్స్ కూడా చేంజ్ అయ్యాయి.
డిజైన్స్ మారాయి. అవును, బటర్ఫ్లైలో బార్డర్ బటర్ఫ్లై ఉంది, లీఫ్ డిజైన్ ఉంది, పికాక్ చూసారా ఎంత బాగుందో,
ఇది పికాక్ వచ్చింది, కొత్తది వచ్చింది అక్క. ఈ ఓపెన్ చేసిన శారీ కూడా కొత్త డిజైన్.
కొత్తగా వచ్చింది.
కానీ చాలా మంది ఈ బటర్ఫ్లై డిజైన్ అడిగారు లాస్ట్ టైము, మళ్ళీ తెప్పించాము అవి.
ఇంకా అప్పుడు మిస్ అయిన వాళ్ళైతే ఇప్పుడు వచ్చాయండి. బటర్ఫ్లై డిజైనే కాకుండా ఇంకా చాలా వచ్చాయి. పికాక్ లో వచ్చాయి, ఇంకొక ఫ్లవర్ బంచ్ డిజైన్ లో వచ్చాయి. కలర్స్ బాగున్నాయి.
ఇంకా ఉన్నాయి, ఫొటోస్ పంపిస్తాం అక్క. అన్ని చూపిలేం కాబట్టి మనం ఫొటోస్ చూపిస్తాం, ఫోటోలు పంపిస్తాము. వాళ్ళు ఏ శారీ కావాలన్నా వీడియో కాల్ అయినా చూడొచ్చు, లేదంటే వీడియో తీసైనా పంపిస్తాము.
3500. సేమ్ మనకి లాస్ట్ ఎలాంటి ఆఫర్ ఇచ్చారో ఇప్పుడు కూడా అదే ఆఫర్లో ఇవి తీసేసుకోవచ్చు. లాస్ట్ డిజైన్స్ రీస్టాక్ అయ్యాయి, కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయ్యాయి. షాప్ అయితే మనకి బాగంబర్పేటలో ఉంటుంది.
ఇవన్నీ అక్క 35 ప్లస్ షిప్పింగ్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి కాటన్లో ఇంకో కొత్త వెరైటీ వచ్చింది అక్క.
హ్యాండ్లూమ్ చీరలు.
మనకు పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా లైన్స్ వస్తుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి చెక్స్ వస్తుంది.
ఆహా, సెల్ఫ్ చెక్స్ ఇచ్చారు.
ఇలా మా బార్డర్లో బుటా వస్తుంది అక్క.
బార్డర్లో గ్యాప్ బార్డర్ రెండు వైపులా ఇచ్చారండి, సేమ్ ఇచ్చారు. బ్లౌజ్ ఉంటుందండి ఇందులో, విత్ బ్లౌజ్ ఆల్రెడీ రాసి పెట్టేశారు.
బ్లౌజ్ ఉంటుంది అక్క.
సో ఒక్కసారి
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నాయి. ఇవన్నీ 1300 అక్క.
1300 రూపీస్.
లాస్ట్ టైం ఒక వెరైటీ ఇచ్చాము, ఇప్పుడు ఇంకో వెరైటీ.
బాగున్నాయి 1300 రూపీస్లో. బార్డర్స్ అసలు డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి చూసారా, ఇది ఇంకా చాలా బాగుంది.
కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి. లాస్ట్ టైం ఇవన్నీ కలర్స్ అన్నీ అయిపోయాయి అక్క. మనం లాస్ట్ వీడియో చేసాం కదా, అందులో వేరే పెట్టాము. ఇప్పుడు మళ్ళీ బార్డర్ అవన్నీ చేంజ్ అయ్యాయి.
చేంజ్ అయ్యాయి, కలర్స్ కూడా చేంజ్ అయ్యాయి.
టెంపుల్ బార్డర్ కూడా, టెంపుల్ బుటా వచ్చి మంచి హైలైట్ అయింది అక్క ఈ శారీ.
దాంట్లో కొంచెం డార్క్ కలర్.
చూపించిన ప్రతి దాంతో కలర్ సెట్ ఉంది అక్క. కాకపోతే నేను డిజైన్కి 1-2 చూపించాను. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది, బట్ అన్ని చూపించలేం కాబట్టి నేను కొన్ని చూపించాను. నెక్స్ట్ అయితే ఇవి మనం లాస్ట్ టైం చూపించాం కదా అక్క, మిక్స్ పట్టు, అందులో కూడా కొత్తవి వచ్చాయి అక్క.
మిక్స్ పట్టు. ఇంకా తక్కువ బడ్జెట్ లో కూడా పట్టు చీరలు ఇట్లా అడుగుతారు కదండి.
ఇలా 1 మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. డిజైన్ కూడా మనకి కంచి బార్డర్ లాగా వస్తుంది, కంచి బార్డరే వస్తుంది.
ఇక్కడ
క్లారిటీ చాలా బాగుంటుంది అక్క మన బార్డర్ అయితే. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా వస్తుంది, బ్రొకెట్ డిజైన్.
హాఫ్ మిక్స్ పట్టు అండి. ఇవి కూడా క్లాత్ అయితే మనకి సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
లాస్ట్ టైం మనం అయితే 35 పెట్టామక్క, ఇప్పుడు కూడా సేమ్ ప్రైజే. లాస్ట్ టైం కూడా చాలా సేల్ అయ్యాయి.
ఓకే, కలర్ బాగుంది.
ఇప్పుడు మళ్ళీ డిజైన్స్ అన్ని చేంజ్ అయ్యాయి అక్క.
35.
అవునక్క,
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తారు. ఇంకెవరైనా business చేసే వాళ్ళు కూడా మీరు ఇక్కడ నుంచి బల్క్లో శారీస్ కూడా తీసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా కొత్తగా వచ్చినట్టుంది.
ఇవన్నీ కొత్త డిజైన్సే అక్క, ఇంతకుముందు లేవు ఇవి.
ఈక్వల్ బార్డర్, రెండు వైపులా సేమ్ బార్డర్ కావాలంటే అలా కూడా వచ్చాయి. ఇది కాపర్ జరీతో వచ్చిందండి, లావెండర్ కలర్లో. ఇది చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. అంటే ఇప్పుడైతే డిజైన్స్ అట్లా తీసుకొస్తున్నారు, ప్యూర్కి ఏమాత్రం తగ్గకుండా ఆ క్వాలిటీలో, కలర్లో, జరీలో కూడా మంచి క్వాలిటీతో తీసుకొస్తున్నారండి.
ఇవన్నీ అక్క.
ఇలా 3500.
అవునక్క.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ అయితే బ్రైడల్ సెమీ అక్క ఇవి.
బ్రైడల్లో.
పళ్ళు అయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది అక్క. కంచి బార్డర్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ బ్లౌజ్, అంటే బ్రోకెట్ డిజైన్ వస్తుంది. బయట అయితే 2200 ఉందక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే.
1660యా?
50 అక్క.
50, 1650 రూపీస్లోనే అంటండి. చాలా తక్కువ ప్రైస్. ఇంకా చీరలు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చాయి. ఎవరికైనా ఇట్లాంటి చీరలు గిఫ్ట్గా ఇవ్వాలన్నా తీసుకోవచ్చు, లేదు పిల్లలకి ఇట్లా లెహెంగాస్ ట్రై చేయాలన్నా, లేదు మనం పర్సనల్గా ఏదైనా చిన్న ఫంక్షన్కి అట్లా, ఇంకా మన చాయిస్ అండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఆల్ ఓవర్ బ్రొకేడ్లో సాఫ్ట్గా ఉన్న క్లాత్లో చీరలు.
క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది అక్క చాలా.
ఇంకా మీరు బయట కంపేర్ చేసుకున్నా కూడా 25 అయితే ఖచ్చితంగా సేల్ చేస్తారు. అట్లాంటి చీరలు మనకి ఇక్కడ 1650లో ఇస్తున్నారు. డిజైన్స్ చాలానే ఉంటాయి, కాకపోతే మనకి కొంచెం వీడియో పర్పస్ కాబట్టి కొన్ని శాంపుల్కి కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నారు. ఒకసారి వస్తే ఇంకా మిగతా డిజైన్స్ అన్నీ చూసేసుకోవచ్చు. అది కాకుండా ఇంకా ప్రతిరోజు కొత్త కలెక్షన్ యాడ్ అవుతూనే ఉంటుందండి. ఆ చీరలు కూడా మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది. అదైతే ఇంకా సేమ్ రియల్ దాని లాగానే అనిపిస్తుంది కలర్ అట్లా. ఇది కూడా ఇట్లా.
ఇలా అక్క 1650 ఇవన్నీ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ అయితే మంగళగిరి అక్క, కాటన్ పట్టు.
మంగళగిరి.
మనకి 80% పట్టు ఉంటుంది, 20% కాటన్ ఉంటుంది అక్క.
అవునా, నేను ఇందాక కుప్పడం అనుకున్నా. ఓకే, మంగళగిరి.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు.
ఆహాహాహా.
మనకు బార్డర్ లో కూడా చెక్స్ వచ్చి విత్ బుటా వస్తుంది అక్క. మనకు శారీ మొత్తం కూడా బుటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ లోనే ప్లెయిన్ వస్తుంది.
సెల్ఫే ఇదండి, ప్లెయిన్. చీరలో బూటీ ఇచ్చారు కదా, బ్లౌజ్ లో ఇవ్వలేదు, ప్లెయిన్ తీసుకున్నారు.
బయట అయితే 4800 ఉంది అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 3800 రూపీస్ మాత్రమే.
3800 రూపీస్లో అండి. కలర్స్ ఇంకా అదిరిపోయాయి, వేరే మాటే లేదు కలర్స్ అయితే.
మనకన్ని ఈ శారీ అయితే ఈ శారీస్ మొత్తం మనకు డార్క్ కలర్ లో అయితేనే బాగుంటాయి అక్క.
అవును, చాలా బాగుంటాయి ట్రెడిషనల్గా. సిల్వర్ జరీ వస్తుందండి. మంగళగిరి అంటేనే ఎక్కువ ఇంకా అదే కాన్సెప్ట్. 3800 రూపీస్.
అవునక్క. కలర్స్ అయితే ఇవి 9 కలర్సే వచ్చాయి అక్క. చాలా బాగున్నాయి అన్ని కలర్స్.
అన్నీ బాగున్నాయి కలర్స్ అయితే. ఇట్లా
మెహందీ గ్రీన్ అక్క.
చూసారు కదా,
ఇవన్నీ అక్క
3,800లో వస్తాయి.
కంచి బార్డర్స్ అక్క ఇవి. కుచ్చుల్లో కంచి బార్డర్ అంటే చాలా గ్రాండ్ గా ఉంటాయి అక్క ఇవి. మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా బుట్టి వస్తుంది.
ఓకే,
బార్డర్ వచ్చేసి కాపర్ జరీ వస్తుంది అక్క.
అసలు కలర్ కాన్సెప్ట్ కొత్తగా ఉంది. గ్రీన్ కి
బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంటుంది. మార్కెట్ లో అయితే 6500 ఉంది అక్క.
ఆహా,
మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 5250 అక్క.
5250.
250.
ఓకే, చాలా బాగున్నాయండి అసలు.
ఇవన్నీ కలర్స్ అక్క.
అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క జరీ అనేది కనపడుతుంది. కొన్నిట్లో గోల్డ్ జరీ, కొన్నిట్లో అదే అదే కాపర్ జరీ.
కలర్ ని బట్టి చేంజ్ అవుతుంది అక్క. ఇప్పుడు దీంతో వేరేలాగుంది.
అవును,
ఇది మనకి డబల్ షేడ్ వస్తుంది.
కలనేత కదా, అది రియల్ గా చాలా బాగుంటది కలర్. అంటే మనం వీడియోలో కాకుండా రియల్ గా చూసినప్పుడు.
వీడియోలో కాకుండా రియల్ గా చూస్తే Ash with purple, the blue with mehndi green combinations అయితే ఈసారి చాలా బాగా వచ్చాయి అక్క.
ఎంత బాగుందో చూడండి కలర్.
బుటా కూడా మనకి కొత్త బుటా,
లీఫ్ బుట్ట, ఆ మధ్యలో ఇంకొక చిన్న పక్కనున్న లీఫ్ కి గ్రీన్ కలర్ అట్లా యూజ్ చేశారు కదా మీనా వీవింగ్ తో.
మీనాకారి బుటా.
అందరూ ఇంకా లైట్ వెయిట్ లోనే చూస్తున్నారు కదా, చాలా వచ్చాయండి వెరైటీస్.
ఇంకా ఉన్నాయి అక్క, అన్ని వీడియోలో చూపిలేమని నేను చూపిలేదు.
కొన్ని కొన్ని సెలెక్టెడ్ చూపిస్తాను.
మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా ఈ వారమే స్టాక్ వచ్చింది. కావాలంటే అవి కూడా చూపిస్తాము.
ఓకే, షాప్ అవును, వస్తే చూసుకోవచ్చు.
మీరు ఆన్లైన్ అంటే షాపింగ్కి వస్తే
ఇంకా మనం వచ్చి చూసింది వేరు ఉంటది కదా ఎప్పుడైనా కూడా.
ఎలాగైనా వస్తే చూస్తారు కదా.
అదే 5000
250 అక్క.
5250 రూపీస్ అండి. బాగంబర్పేటలో ఉంటుంది షాప్. దగ్గరలో ఉంటే వచ్చేసేయండి.
చాలా కలర్స్ ఉన్నాయి అక్క. ఇంకా ఉన్నాయి, నేను అన్ని అయితే చూపిలేను కాబట్టి చూపిలేదండి. మీరు విజిట్ చేస్తే మాత్రం చాలా చూడొచ్చు. ఇవన్నీ అక్క.
ఇది కూడా ఓకే. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ కంచిపట్టు అక్క, ప్యూర్ వస్తుంది. మనకి సిల్క్ మార్క్ వస్తుంది అక్క.
ఓకే, విత్ సిల్క్ మార్క్తో. ఇది కూడా కల్నేతలోనే, అంటే అది పర్పుల్ షేడ్కి
మనకు పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా బుట్ట వస్తుంది అక్క. బార్డర్ వచ్చేసి మనకి Kanchi border, all over sari.
running colour అండి.
ఇవైతే ఇంకా తెలిసిందే కదా, మార్కెట్లో అయితే 12,000 11,000 అలా ఉన్నాయి.
అవును,
మనమైతే జస్ట్ 8,000కే ఇస్తున్నాం.
8,000 రూపీస్.
అవునక్క, సిల్క్ మార్క్ అయితే ఉంటుంది అక్క మన దగ్గర.
ఇక్కడ వీవర్స్ అని చెప్తాను కదండి, ఎప్పుడు అంటే ఇప్పుడు దాదాపు 3 ఇయర్స్ నుంచి మనం వీడియోస్ చేస్తున్నాం కదా. మీరు షాప్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది?
3 ఇయర్స్ అవుతుంది అక్క.
3 ఇయర్స్. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 3 ఇయర్స్ కంప్లీటెడే.
5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ అయిపోయింది అక్క. మనం వీడియోలు చేసి 3 ఇయర్స్ అవుతుంది.
సో అట్లా ఇప్పటి వరకు కూడా అసలుకి పట్టు చీరలు అంటే మంచి బెస్ట్ క్వాలిటీతో ఇవ్వడము, అదే ప్రైస్ అంటే తక్కువ ప్రైస్లో, మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్లో ఇవ్వడం చూస్తున్నాం కదా. మీకు అసలు ఎలాంటి ఇష్యూ ఉండదండి. ఇంకా ఇన్ కేస్ ఇప్పుడు ఫస్ట్ టైం వీడియో చూసి ఆర్డర్ చేసుకుందాము, ఏమైనా డౌట్ పడే అట్లాంటి ఇదైతే ఏముండదు, చాలా బాగుంటాయి. ఇంకా బ్రైడల్ కలెక్షన్స్లో కూడా వెరైటీస్ చాలా ఉంటాయి. ఇవి 8,000 రూపీస్లో.
అవునక్క, ఇవన్నీ అక్క ఇంకా ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపిల్ మాత్రం చూపించాను. నెక్స్ట్ అయితే గ్యాప్ బార్డర్ అక్క.
గ్యాప్ బార్డర్లో ఓకే, ఇందాక మనం కంచి పూర్తి బార్డర్ చూసాం కదా, గ్యాప్ బార్డర్ కావాలంటే కూడా ఉన్నాయి.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా బూట గ్యాప్ బార్డర్ వస్తుంది అక్క. 16 inches gap border. Blouse వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి అక్క. ఇవైతే మార్కెట్లో 12,500 13 అలా ఉన్నాయి. మనమైతే జస్ట్ 8,500 అక్క.
8,500.
500. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఇవైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా.
కలర్ కూడా అంటే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో కలర్ కాంబినేషన్స్ కూడా. ఈ బూటా కూడా చూడండి కొత్తగా ఉంటుంది, బాక్స్ బూటీ అంటాం కదా అట్లా ఇచ్చారు. బార్డర్ ఇంకా త్రిబుల్ గ్యాప్ బార్డర్లో 3 స్టెప్స్ ఇచ్చారు.
కలర్స్ కూడా చూడండి, మనకు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ అయితే ఇందులో చాలా వస్తాయి అక్క.
మంచి కాంబినేషన్స్ వచ్చాయి అవి కూడా.
ఇది డార్క్ మెరూన్ వస్తుంది. బార్డర్స్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంటాయి కాంబినేషన్.
ఈ బార్డర్లో కూడా కొత్తగా
అవి ఇప్పుడే వస్తున్నాయి అక్క, ఒక్క 2 మొగ్గాలు రెడీ అయ్యాయి
రెండు వచ్చినట్టున్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ అయితే 1 గ్రామ్ ప్యూర్ అక్క.
1 గ్రామ్ గోల్డ్లో ప్యూర్ పట్టు చీరలు.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి ప్లెయిన్ వస్తుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. బార్డర్ హెవీ బార్డర్ వస్తుంది అక్క. ఇవైతే 7999కే ఇస్తున్నాం.
విన్నారు కదా, 7000.
ఇవైతే నేను జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నానండి. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయి. చూడండి అన్ని కలర్స్.
డిజైన్స్ అన్ని చాలా ఉంటాయి.
వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కొన్నే చూపిస్తున్నాను.
కొత్త డిజైన్ ఇది. సిల్క్ మార్క్ కూడా ఉంటుందండి, చూడొచ్చు.
షాప్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు అక్క. ఇవైతే నేను అన్ని చూపిలేను కాబట్టి కొన్నే చూపిస్తున్నా.
అది అవును.
ఇవన్నీ అక్క 8500.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలో లైట్ వెయిట్ అక్క. క్లాత్ అయితే భలే ఉంటుంది ఇది. మన క్లాత్ స్మూత్ గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. ఇందులో కాంట్రాస్ట్లు అయితే చాలా బాగా వచ్చాయి ఇప్పుడు. కాంబినేషన్స్ అయితే మనకి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది. ఇవి నేను జస్ట్ శాంపిల్ 5 పీసెస్ చూపిస్తున్నా అక్క. నా దగ్గర అయితే ఇంకా చాలా ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను కొన్నే చూపిస్తున్నా. ఇప్పుడు కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి, అవన్నీ ఫొటోస్ పంపిస్తాను. ఇవి జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తున్నా ఇలా.
సో కడీ బార్డర్తో కొంచెం సింపుల్ డిజైన్స్ కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి.
ఇవి మార్కెట్లో అయితే 5000 ఉన్నాయి అక్క. మన దగ్గర అయితే జస్ట్ 4000 రూపీస్ మాత్రమే.
4000లో వస్తాయి. ఒక 5-6 పీసెస్ చూపిస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. చాలా ఉంటాయంట ఆ డిజైన్స్.
అంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి కొన్ని చూపిస్తున్నాం అక్క. ఇందులో ఫొటోస్ అడిగితే మాత్రం చాలా పెడతాం.
దీంట్లో ఇంకా డిజైన్స్ మీరు కావాలి అని కాంటాక్ట్ అవుతే కనుక మీకు ఆ డిజైన్స్ అన్నీ కూడా పిక్స్ అట్లా పంపిస్తారు. మీరు వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి, మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా కూడా.
ఇవన్నీ అక్క 4000.
4000.
సో ఇదన్నమాట వీడియో. మనకి లైట్ వెయిట్ పట్టు నుంచి ప్యూర్ బ్రైడల్ పట్టు వరకు అన్ని the best ప్రైస్లో కావాలి అంటే రిషి హ్యాండ్లూమ్స్కి వచ్చేసేయండి. అలాగే గివ్ అవే గురించి చెప్పారు కదా.
అవునక్క, అది లాస్ట్ వీక్ మనం పేపర్లు రాసుకోలేదు.
ఓకే ఓకే,
నెక్స్ట్ వీక్ ఈ వీక్ the next week the కలిపి రెండు ఒకేసారి ఇస్తాం అక్క.
రెండు కలిపి ఓకే, సో అట్లా 2 గివ్ అవేస్ తీస్తారు. నెక్స్ట్ ఎపిసోడ్లో షేర్ చేస్తాను అదంతా కూడా. అండ్ ఈ కలెక్షన్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.